ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బా బాగున్నారా? మొత్తానికి అయితే కానీ ఈరోజు నా వీడియో ఏంటంటే, నేను పొద్దున్న షాప్ దగ్గరికి వచ్చిన నుంచి ఏం వర్క్ చేద్దామని చెప్పేసి నేను వీడియో పెట్టాలనుకున్నా. కానీ కొంచెం వీడియోనే వచ్చింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇంకొక రోజు అయితే కనుక అడుగుతున్నారు ఫోన్ చేసి, ఫుల్ వీడియో పెట్టండి, మీరు పగులంతా ఏం చేస్తారని చెప్పేసి. నేను పగులంతా పంచర్లు వేస్తాను ఫ్రెండ్స్, అంటే అడిగే వాళ్ళకి చెప్తున్నాను, పగులంతా పంచర్లు వేస్తాను. ఇంకా నైట్ నిద్రపోతాను, అందరికీ తెలిసిందే కదా, అందరు నిద్రపోతే కదా. కానీ నా వర్క్ ఏంటంటే పొద్దున్న లేచిన నుంచి ఓన్లీ నేను షాప్ దగ్గర కసుగొట్టేదే మాత్రమే కాదు, ఇంకా పొద్దున వచ్చినానంటే ఆ టైర్లు బయట పెట్టేసి కసు కొట్టేసి ఇంక ఇలా వచ్చిన బండ్లు సర్వీసింగ్ చేసుకుంటూ, ఇంకా కసులు కొట్టి సర్వీసింగ్ చేసుకుంటూ బగ్గీలకు పంచర్లు వేసుకుంటూ నా కాలం ఏదో నేను గడిపేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చదువుకోలే ఫ్రెండ్స్, చదువుకోలే కాబట్టి ఏ ఉద్యోగం చేయలేక ఇదిగో చూడండి ఇలా బగ్గీల కడుగుతూ బగ్గీలు కడుక్కుంటూ పంచర్లు వేసుకుంటున్నాను. మొత్తానికి ఎత్తుకైనా పొద్దున్నే ఫ్రెండ్స్ చల్లగా చలికి మొత్తానికి పంచరం వచ్చే సర్వీసింగ్ వచ్చేసింది. ఆ సర్వీసింగ్కు ఇంక ఇలా నీళ్ళు కొట్టేసి మట్టి అంతా పోగొట్టేసి ఇంకా మేము షాంపూ వేసి సర్ఫ్ వేసి ఇంకా కావాలంటే కనుక కలర్ ఇంకా రావాలంటే కనుక ఒకడేదో దాని పేరు నాకు రాదు ఫ్రెండ్స్, నోట్లోనే ఉంది. ఇంకా అది వచ్చేసి కొట్టేసి తుడిచేసి పంపించేస్తాము. పాత బండిని బాగా కొత్తగా మెరిసేటట్టు చేస్తాను నేనైతే కనుక. నా వర్క్ అది ఫ్రెండ్స్. ఇన్నాళ్ళు పంచర్ వేసుకుంటున్నా, ఇప్పుడేంటంటే మళ్ళీ కొత్తగా షాప్ సర్వీసింగ్ షాప్ పెట్టుకొని బగ్గీలు కడుక్కుంటున్నాను. ఇంకా పొద్దున్నే ఫస్ట్ పో బగ్గి కడిగేసినాను. ఇంకొకటి ఏంటంటే కనుక ఇంకేముంది ఫ్రెండ్స్, వాళ్ళకి వీళ్ళకి పనికి వెళ్ళే బదులు మన ఇంట్లో మన పని మనం చేసుకోవచ్చు అని ఈ మధ్య నేను పనికి ఎట్లా వెళ్ళట్లేదు, షాప్ దగ్గరనే సరిపోతున్నాను. ఇంకా చిన్న పిల్లోని వేసుకొని పనికి వెళ్ళి ఎండ వాన గాలి వర్షం ఇలాంటి దానికల్లా పిల్లోని ఎందుకు కష్టపెట్టాలని చెప్పేసి ఇంకా నేనే పని మానుకొని షాప్ దగ్గర ఉన్నాను. అప్పుడు వెళ్తున్నాను చేలో పనికి. అంటే పిల్లప్పటి నుంచి మనకు చేలలో పనులే అలవాటు, కానీ ఇవి మధ్యన పెద్దోడు పుట్టినాంచి ఇవి అలవాటు అయినాయి. ఇంకా పెద్దోడి మాటలకు వచ్చేసి అంటే కన్నా మా పెద్దోడు గురించి పని చేసే పిల్లోడు అయిపోయినాడు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మిషన్ కడిగింటే బురదంతా పడేసిందని చెప్పేసి ఇంకా దాన్ని శుభ్రం చేద్దామని నేను వెళ్తే వాడు వచ్చేసి నేను చేస్తానమ్మా అని చెప్పేసి చేసినాడు. చూడండి ఇంకా నాకైతే భయం లేదు ఫ్రెండ్స్, మా పెద్దోడు కూడా పనికి పని చేస్తున్నాడు. పార పట్టినాడంటే ఇంకా మాకెళ్ళైతే కన్నా పార పట్టినాడంటే పాలెగాడు అంటారు.
ఇంకా బురద మల్ల లేకపోతే కన్నా సేమ్ ఇంకా ఇంక ఇదే పని ఫ్రెండ్స్, గెట్లు కొట్టడం అంటే కన్నా. ఇంకా ఈ పనులన్నీ చేసి చేసి ఇంకా నేనైతే కన్నా సర్వీసింగ్ చేసుకుంటూ ఏదో వచ్చిన కాడికి బగ్గీలు పంచర్లు వేసుకుంటూ నేనున్నాను. ఇంక ఇప్పుడు మా పెద్దోడు గురించి నాకు హెల్పింగ్ చేస్తున్నాడు అనమాట, హెల్పింగ్ నేచర్ చేస్తున్నాడు. అంటే చదివి చదివియాలి ఫ్రెండ్స్, కానీ ఏంటంటే వీడికి బల్లేదు కాబట్టి నేను చేస్తానమ్మా నేను చేస్తానమ్మా అని చేసినాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు నా వీడియో ఇదే అబ్బా. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సన్నడు మా పెద్దోడు అయితే కన్నా ఇంకా వంగి వంగి చేస్తున్నాడు. ఇంకా మొత్తానికైతే షాప్ అంతా శుభ్రం అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.